Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి Scouts & గైడ్స్ అనే ఒక special reservation, P W D reservation certificate verification complete అయింది. కంప్లీట్ అయ్యి ఎవరు eligible, not eligible students list, తర్వాత ఆబ్సెంట్ లిస్ట్ ఇచ్చారు. వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం, లెవెన్త్ లోపల ఎవరన్నా వాళ్ళ నేమ్ రాలేదు అంటే మళ్ళీ ఒకసారి అప్లై చేసుకోవచ్చు, ఒకసారి వెళ్ళొచ్చు, మెయిల్ చేయొచ్చు అనేది ఒక డేట్ ఉంది. రెండో పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు సార్, మా దానికోసమే మేము వెయిట్ చేస్తున్నాము అంటే వచ్చే వారంలో మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కోర్టు ఇష్యూస్ ఇవన్నీ క్లోజ్ అయిపోయి నెక్స్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది, వచ్చే వచ్చే వారం లోపల. మూడో పాయింట్ ఏంటంటే మేనేజ్మెంట్లో ఎంతమంది అప్లై చేశారు సార్, మేము కేటగిరీ బి గురించి ఆలోచిస్తున్నాం, కేటగిరీ సి గురించి అంటే ఆ నియర్లీ ఫోర్ థౌజండ్ ఎబో ఉన్నారు. సార్ కన్వీనర్ కోటా కింద ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీన్ థౌజండ్ స్టూడెంట్స్ వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఓకే, వాళ్ళకు మెరిట్ లిస్ట్ రాబోతుంది నెక్స్ట్ వీక్ లోపల. ఇంకొక న్యూస్ ఏంటి అంటే ఆల్ ఇండియా కోటాది నైన్త్ రోజు రిజల్ట్ రావాలి యాక్చువల్గా ఫస్ట్ రౌండ్, కానీ లెవెన్త్ వరకు ఎక్స్టెండ్ చేశారు. ఓకే, ఈ న్యూస్ మీకు ఇంది ఈ డిస్కస్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి, లాస్ట్ వరకు చూద్దాం. ఫస్ట్ ఎంబీబీ ఇక్కడ పీ ఈ పాయింట్ ఈ పాయింట్ ఇస్తా. పీడబ్ల్యూబీడి ఇది తెలుసు, person with bench mark disability reservation, దీనికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. Next scouts and guides. Sir మాకు పీడబ్ల్యూడి తెలుసు, పర్సన్ విత్ డిజబిలిటీ, అది హ్యాండిక్యాప్డ్ దాని గురించి తెలుసు. ఈ Scouts & గైడ్స్ ఏంటి సార్ అంటే చాలామందికి తెలుసు, చాలామంది అప్లై చేసుకున్నారు. ఇది ఏంటి అంటే ఇందులో స్టేజెస్ ఉంటాయి. రాజ్య పురస్కార్ అవార్డ్, తృతీయ సోపాన్, ద్వితీయ సోపాన్, ప్రథమ సోపాన్, రాష్ట్రపతి పురస్కార్, ఇలా అవార్డ్స్ ఉంటాయి. సర్టిఫికేట్ అంత ఈజీగా రాదు, వాటికి రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డెమో ఉంటుంది, మనం ఎంత సేవ చేసినాం ప్రజలకి అనేది ఒక లిమ్ ఒక టైం ఉంటుంది, దాన్ని బట్టి సర్టిఫికేట్ వస్తుంది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకే, దీనికి ఎలిజిబుల్ ఎవరు, not eligible ఎవరు, యాబ్సెంటీస్, ఈ లిస్ట్ ఇచ్చారు వెబ్సైట్లో అఫీషియల్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెబ్సైట్లో ఇచ్చారు, చూద్దాం దాని గురించి. Next next week provisional merit list వస్తుంది. Okay, next week provisional merit list వస్తుంది, ఎందుకంటే all India counselling start already ninth రోజు రిజల్ట్ రావాలి, జస్ట్ టూ డేస్ ఎక్స్టెండ్ చేసినారు, ఇంకా రిజల్ట్ ఇస్తారు ఆల్ ఇండియా కోటాది. సో ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి మనకు తర్వాత N T R health university merit list, provisional merit list provisional merit list రాబోతుంది. ఓకే సార్, మేనేజ్మెంట్లో ఎంతమంది అప్లై చేశారు అంటే four thousand nine thirty one applications వచ్చాయి అని ఇన్ఫర్మేషన్ ఉంది మనకి ఇంతవరకు, four thousand nine thirty one applications. Okay, ఇక్కడ ఇచ్చారు ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది మనకు. ఓకే, ఇది ఒక పాయింట్. ఇక్కడ ఇచ్చారు చూడండి, Doctor N T R University of Health Science Vijayawada. Date ఇగో ఇది ఎప్పుడు వచ్చింది అంటే ఎయిత్ ఆగస్ట్ ఎయిత్ రోజు వచ్చింది. Okay, notice to the candidates applied under scouts and guide category. Okay, దీనికి అప్లై చేసుకున్న వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి. ఇటువంటి రిజర్వేషన్ అస్సలు వదులుకోవద్దు, ఎందుకంటే మీరు కష్టపడి సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఉంటారు కదా. మీకు ఓపెన్లా కట్ ఆఫ్ ఎంత ఉందో, open cut off, open rank, B C rank, S C ర్యాంక్ని బట్టి చెప్పొచ్చు సీట్ వస్తుందా రాదా ఇయర్ అని. కానీ ఇటువంటి దాంట్లో ఒక్కొక్కసారి పీడబ్ల్యూడి ఫైవ్ ల్యాక్స్ ర్యాంక్ ఉన్నా సిక్స్ ల్యాక్స్ ర్యాంక్ ఉన్నా సీట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఎంబీబీఎస్ సీట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. Scouts & గైడ్స్ ఈ రిజర్వేషన్ సర్టిఫికేట్స్ స్పెషల్, ఇవి స్పెషల్ రిజర్వేషన్ అంటే ఇందులో చాలా తక్కువ ఉంటారు స్టూడెంట్స్. ఇటువంటి అవకాశం ఉంటే అస్సలు వదులుకోకండి, ఖచ్చితంగా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, మీకు మార్క్స్ తక్కువ ఉన్నా చూద్దాం పాసిబిలిటీ. ఇందులో కూడా కాంపిటీషన్ ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి చాలా తక్కువ ఉంటుంది, తక్కువ స్టూడెంట్స్ ఉంటారు. ఓకే, సో ఎవరన్నా ఇక్కడ not eligible list, absent list ఇచ్చారు, ఇందులో నేను చూపిస్తా. వాళ్ళకి eleventh August eleventh four P M వరకు మీరు మెసేజ్ మెయిల్ చేసి కాల్ చేసి మీ ప్రాబ్లం ఏంటి అనేది చూసుకోవచ్చు అని ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. ఓకే, మీరు క్వైరీస్ని యాక్సెప్ట్ చేస్తారు, మీరు వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ని ఈనంగా కరెక్ట్ ప్రొవైడ్ చేయగలిగితే మిమ్మల్ని ఎలిజిబుల్ లిస్ట్లో మిమ్మల్ని యాడ్ చేస్తారు. ఓకే, సో దానికి డేట్ వచ్చేసి ఆగస్ట్ లెవెన్త్. ఎవరికైనా రిజెక్ట్ అయినా ఎవరైనా యాబ్సెంట్ అయినా టైం ఇచ్చారు ఈ దీనికి, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఒకసారి చూడండి ఇక్కడ. నేను చెప్తా అసలు ఈ అవార్డు, ఈ Scouts & గైడ్స్ ఏంటి సార్ సర్టిఫికేట్స్ అంటే, మనకు హై ప్రయారిటీ రాష్ట్రపతి పురస్కారం అని ఉంటుంది, హై ప్రయారిటీ ఫస్ట్ ప్రిఫరెన్స్. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అటువంటి స్టూడెంట్స్ ఎవరు అప్లై చేసుకోలేదు రాష్ట్రపతి పురస్కార్, బట్ రాజ్య పురస్కార్ అప్లై చేసుకున్నారు. రాజ్య పురస్కార్ అవార్డు ఎవరిస్తారు అంటే స్టేట్ గవర్నర్ ఇస్తాడు. ఓకే, ఇది రాష్ట్రపతి పురస్కార్ high level first preference, next Rajya Puraskar, next తృతీయ సోపాన్, నెక్స్ట్ ద్వితీయ సోపాన్, నెక్స్ట్ ప్రథమ సోపాన్. ఆంధ్రప్రదేశ్లో రాజ్య పురస్కార్ నుంచి తృతీయ, ద్వితీయ, ప్రథమ వీళ్ళందరూ అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు. అసలు ఇది దీనికి ఎలిజిబిలిటీ ఏంటి అంటే, ఫస్ట్ సర్టిఫికేట్ రావాలంటే రిటన్ టెస్ట్ ఉంటుంది, డెమో ఆఫ్ ప్రాక్టికల్ ఉంటుంది, తర్వాత సేవా రికార్డు, మీరు ఎంత సేవ చేసినారు అనేది, ఎన్ని డేస్ మీరు ఒక విలేజ్ నుండి సేవ చేశారు, అర్బన్లో సిటీలో ఉండి మీరు సేవ చేశారు అనేది ఉంటుంది అనమాట. దీన్ని ఎగ్ ఏమేం చేయాలి సార్ ఇందులో ఈ సర్టిఫికేట్ కొరకు అంటే, ట్రైనింగ్ ఎలా ఉంటుంది అని అంటే, ప్రథమ సోపాన్లో లైక్ ఫస్ట్ ఎయిడ్, ఒక మన చుట్టూ ఏదైనా ప్రమాదం జరిగింది, ఏదైనా యాక్సిడెంట్ అయింది, ట్రైన్ యాక్సిడెంట్ అయింది, అక్కడ చాలామందికి దెబ్బలు తగిలి పడి ఉన్నారు. మనము ఆ హాస్పిటల్ అంబులెన్స్ వచ్చినంత వరకు, పోలీసులు వచ్చినంత వరకు, వాళ్ళందరికీ వచ్చినంత వరకు వెయిట్ చేయకుండా మనకు అవి మనకు ట్రైనింగ్ ఇస్తారు కదా ఆల్రెడీ. మనం ఈ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే మనం ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ చేసేది. లేదా మన చుట్టూ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఒక పెద్ద హోటల్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది, అందరు మంటల్లో చిక్కుకున్నారు. మనం ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చినంత వరకు వెయిట్ చేయకుండా మనం ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకుంటారు కదా స్టూడెంట్స్, వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఆ ట్రైనింగ్ తీసుకుంటారు కదా, ఆ ట్రైనింగే ఇస్తారు. ఇమీడియట్గా మనం కాపాడవచ్చు కొద్దిమంది. రెస్క్యూ మెథడ్స్, ఏదైనా చుట్టూ ఏదైనా పెద్ద ప్రమాదం జరిగినప్పుడు మా కాపాడడానికి ఇచ్చే ట్రైనింగే అనమాట. ఈ ట్రైనింగ్ తీసుకుంటే సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, థర్టీ అవర్స్ థర్టీ అవర్స్ మీరు ఒక విలేజ్లో కానీ ఒక అర్బన్లో కానీ అక్కడ ఉన్న ప్రజలకు సేవ చేయాలి. ఏదైనా వైరల్ ఫీవర్ వచ్చింది, చాలామంది సఫర్ అవుతున్నారు, మీరు వెళ్ళి అందరికీ గైడెన్స్ ఇచ్చి సేవ చేసి చేస్తే అటువంటి వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. ఓకే, ద్వితీయ సోపాన్లో టెన్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది, తృతీయ సోపాన్లో ట్వంటీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. జస్ట్ ఎవరికైనా ఐడియా లేదు అని అంటే నెక్స్ట్ ఇయర్ మా పిల్లలకి సర్టిఫికేట్ ఇప్పి ఎలా తీసుకోవాలి అనే దానికి చెప్తున్నా. దీనికి వెబ్సైట్స్ కూడా ఉంటాయి. జస్ట్ మీరు రాజ్య పురస్కార్, తృతీయ తృతీయ సోపాన్, ద్వితీయ సోపాన్ అని కొట్టినా మీకు వచ్చేస్తుంది. తృతీయ సోపాన్ తర్వాత రాజ్య పురస్కార్ అంటే హై లెవెల్ అది. ఓకే, సో ఇక్కడ మీకు ఆ స్టేజెస్ ఎలా ఉంటాయో చెప్తా చూడండి. లెవెల్స్, ఫస్ట్ ప్రథమ సోపాన్ అని ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ద్వితీయ సోపాన్, ఇది లెవెల్ వన్, ఇది నెక్స్ట్ హైయెస్ట్ ప్రయారిటీ అనమాట ద్వితీయ సోపాన్. ఓకే, సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్ ఉంటుంది అనమాట. సిక్స్ మంత్స్ తర్వాత ఇది. నెక్స్ట్ తృతీయ సోపాన్, ఇందులో ట్వంటీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓకే, ఆఫ్టర్ that Rajya Puraskar, Rajya Puraskar high, దానిపైన రాష్ట్రపతి. ఓకే, ఇది లెవెల్స్ అనమాట. ఈ లెవెల్స్ని బట్టే స్టూడెంట్స్ అప్లై చేశారు, అంటే ఇక్కడ ప్రయారిటీ ఇచ్చారు, ఇక్కడ ప్రయారిటీ ఇచ్చారు. వీళ్ళందరూ provisional priority list under scouts and guides category, వీళ్ళందరూ ఎలిజిబుల్ అయిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ ఎలిజిబుల్ అయిన వాళ్ళు. నేను ర్యాంక్ చదువుతా, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి చూసుకోండి. మీకు వెబ్సైట్లో కూడా ఉంది, ఇదంతా నేను వెబ్సైట్ నుండే తీసుకొని ఇస్తున్నానండి. వెబ్సైట్ దాటి నేను ఏది ఇవ్వను, ఎందుకంటే ఇచ్చినా అది నమ్మడానికి, అంటే ఇచ్చిన వెబ్సైట్లో ఉన్నదే ఇస్తాను. ఓకే, ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ ఫాలో కావాల్సిందే. ర్యాంక్ సేమ్ ఉండదు స్టూడెంట్స్కి, అందుకే నేను ఓన్లీ ర్యాంక్ మెన్షన్ చేస్తున్నా, నేమ్స్ మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ eight thousand nine zero five student, eleven thousand nine twenty one, twelve thousand nine fifty two, twenty three thousand ten, forty five thousand one ninety two, forty seven thousand two ninety, ninety thousand six one four rank, ninety thousand six one four, తర్వాత one one lakh two thousand five thirty nine, one lakh nine thousand seven forty, Okay, one lakh twenty three thousand two forty seven, one lakh fifty thousand six seventy seven, one lakh seventy thousand six six seventy two, one lakh ninety thousand forty, two lakhs two thousand four sixty eight, two lakhs five thousand six sixty seven, two lakhs twenty four thousand four fifty nine, two lakhs sixty six thousand three eighty nine, three lakhs eleven thousand eight zero two, three lakhs twenty four thousand nine fifty, three lakhs thirty one thousand seven thirty four, three lakhs fifty nine thousand five one seven, three lakhs seventy four thousand one fifty, three lakhs ninety five thousand nine eight six, four lakhs nineteen hundred fifty four, four lakhs twelve thousand eight twenty three, four lakhs thirty one thousand seventy eight, five lakhs twelve thousand thirteen, six lakhs forty seven thousand two seventy five, six lakhs seventy eight thousand four eight four, seven lakhs ten thousand three thirty four, seven lakhs forty two thousand eight sixty six, eight lakhs thirty six thousand eight twenty nine, ten lakhs ninety four thousand twenty, twelve lakhs fifty four thousand nine thirty two, ninety four thousand seven sixty eight. ఈ ర్యాంక్ స్టూడెంట్స్ అంతా ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ కేటగిరీ కూడా ఇచ్చారు, వెరీ క్లియర్ ఇచ్చారు, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు, ఒక్కసారి చూసుకోండి. Okay, next one lakh sixteen thousand seven zero eight, one lakh forty three thousand two eighty nine, one lakh forty six thousand five forty two, one lakh forty six thousand nine thirty two, one lakh sixty three thousand nine thirty two, one lakh sixty eight thousand seven one five, three lakhs thirty five thousand four seventy four, three lakhs thirty eight thousand eight fifty three, three lakhs thirty nine thousand triple two, three lakhs sixty two thousand one forty five, three lakhs eighty six thousand three sixty one, five lakhs thirteen thousand nine hundred, six lakhs forty five thousand nine fifty, six lakhs ninety nine thousand one seventy six, nine lakhs thirty seven thousand four fifty, ten lakhs eighty four thousand six sixty nine, one lakh forty two thousand eight fifty six, two lakhs twenty five thousand one sixty two, two lakhs thirty four thousand seventy one, two lakhs eighty nine thousand three seventy three, one five lakhs ninety three thousand four ninety, six lakhs eight fifty five and eight lakhs seventeen thousand seven, eight lakhs sixty two thousand seven one two. వీళ్ళందరూ ఎలిజిబుల్ అనమాట, వీళ్ళందరూ ఎలిజిబుల్. ఓకే, సో ఇక్కడ not eligible వీళ్ళ వీళ్ళు ఖచ్చితంగా అలర్ట్ అయ్యి ట్రై చేయండి. ఒక్కసారి మీరు మీరు డిసైడ్ చేసుకోకండి, ఓకే నేను not eligible కదా అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు not eligible, మమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు, ఒక్కసారి నో ప్రాపర్ సర్టిఫికేట్ అని ఇచ్చారు రిమార్క్స్ వాళ్ళు. మీ దగ్గర ప్రాపర్ సర్టిఫికేట్ ఉంటే మళ్ళీ వెళ్ళి అడగండి, ఇది మిమ్మల్ని చాలా కాపాడుతుంది. చూడండి, మీ rank two lakhs sixty thousand five sixty ఉంది, okay eight lakhs forty eight thousand one sixty five ఉంది, ten lakhs ninety three thousand seven ninety ఉంది. ఈ త్రీ స్టూడెంట్స్ రిజెక్ట్ అయింది. ఒక్కసారి పాసిబిలిటీ ఉంటే చేసుకొని ఎవరెవరు ప్రథమ సోపాన్ అవార్డు, రాజ్య పురస్కార్ అవార్డు, తృతీయ సోపాన్ అవార్డు, రాజ్య పురస్కార్ అవార్డు హై లెవెల్ చూడండి. ఒక్కసారి పాసిబిలిటీ ఉంటే ఈ స్టూడెంట్స్ అప్లై చేసుకో, ఖచ్చితంగా మళ్ళీ పోరాడి తెచ్చుకోండి రిజర్వేషన్ని. యాబ్సెంటీస్ ఎవరు ఫిజికల్ వెరిఫికేషన్ యాబ్సెంట్ అయ్యారు, ఆ మళ్ళీ వెళ్ళండి ఖచ్చితంగా, దీనికి టైం ఇచ్చారు కదా. Rank six thousand seven eighty one student absent అయ్యాడు, four lakhs twenty three thousand eight zero one student absent అయ్యాడు, seven lakhs twenty nine thousand eight twenty nine student absent అయ్యారు, ninety nine lakhs fifty five thousand nine seventy three student absent అయ్యారు. సో వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి మళ్ళీ అటెండ్ అవ్వండి. లెవెన్త్ లోపల మీరు ఇది రిజర్వేషన్ని పొంది సీట్ సంపాదించుకోండి అన్నది కష్టపడి తెచ్చుకున్నారు కదా సర్టిఫికేట్, ఖచ్చితంగా తెచ్చుకోండి.
ఇది ఒక న్యూస్ అండి. నెక్స్ట్ మనకు నైన్త్ రోజు ఆల్ ఇండియా కోటా రిజల్ట్ రావాలి. ఇది కదా మనం ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను, ఎంసీసీ కొత్తది షెడ్యూల్ ఇచ్చిందని. అయితే ఇక్కడ N R I C W candidates ongoing court issues వీళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు. కొద్దిమంది కోర్ట్ ఇష్యూస్ వలన ఒక్క ఎక్స్టెండ్ చేశారనమాట date. Choice filling for round వన్కి ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు అంటే available six thirty P M of August eighth నుండి August ninth night eleven fifty nine P M వరకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. August ninth night eleven fifty five P M వరకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు ఎవరైనా. Choice locking for round one, choice locking for round one available from six P M ninth August నుండి up to eleven fifty nine P M ninth August ninth August eleven fifty nine పిఎంకి lock చేసుకోవచ్చు. Okay, results declaration eleventh August ఇచ్చారు. యాక్చువల్ నైన్త్ ఆగస్ట్ ఉన్నది కాస్త లెవెన్త్ ఆగస్ట్కి వెళ్ళింది. ఓకే, సో ఇదండి. ఇది ఎప్పుడు ఇచ్చారు సార్ మాకు తెలియనే తెలియదు అంటే ఆగస్ట్ ఎయిత్ ఇక్కడ కింద క్లియర్గా ఇచ్చారు, notice posted on August eighth అని వెరీ క్లియర్గా ఇచ్చారు. ఇదండి న్యూస్ ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించిన అప్డేట్స్. ఓకే, ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఓకే, ర్యాంక్ పెద్ద ఉన్నా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల వేరే వాళ్ళకి ఎవరికి నష్టం జరగదు, ఎందుకంటే మీ ఆ రిజర్వేషన్లో సీట్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఆ రిజర్వేషన్ బేస్డ్గా ఆ సీట్స్ మీరు పొందొచ్చు. నెక్స్ట్ మనకు వచ్చే వారంలో provisional merit list వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి అప్డేట్స్ గురించి వెరీ క్లియర్గా నేను అప్లోడ్ చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.